హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నా ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాకు బాగుందనే అను అనుకుంటున్నాను. ఈ మానిటైజేషన్ అనేది నాకు త్రీ మంత్స్లో కంప్లీట్ అయిందండి. అంటే అదేంటక్క, నీ ఛానల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్టీన్ ఏప్రిల్లో స్టార్ట్ చేసినట్టున్నావు కదా, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ఇప్పుడు త్రీ మంత్స్లో మానిటైజేషన్ అయిందంటున్నావేంటి అనుకుంటారేమో. నా ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడేనండి. కానీ నేను స్టార్టింగ్లో ఏం చేశానంటే కొంచెం రిడిల్స్ పెట్టాను, క్విజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ పెట్టాను, రిడిల్స్ పెట్టాను, ఇమోజీస్ పెట్టాను, ఇలాంటివన్నీ పెట్టి టైం వేస్ట్ చేశాను. అంటే టైం వేస్ట్ అంటే అలాంటివి పెట్టాను, సరే ఓకే, పెట్టిన దాన్ని అలాగే కంటిన్యూ చేశానా అంటే చేయలేదు. ఇవి వద్దులే, నాకు నచ్చట్లేదు, అయినా ఇవి చేయడం వల్ల నాకంటూ ఒక ఐడెంటిటీ ఏం లేదు కదా అని చెప్పేసి మళ్ళీ స్టాప్ చేశాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కిడ్స్ రిలేటెడ్ ఏదన్నా పెడదామా అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే వన్ ఆర్ టూ ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే పెట్టాను. పెట్టి మళ్ళీ అబ్బా ఇది వద్దు, పిల్లల్ని ఎందుకులే ఎక్స్పోజ్ చేయడం అని చెప్పేసి మళ్ళీ తీసేసాను, వాటిని డిలీట్ చేసేసాను. ఇంకా మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ వీడియో స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ నుంచి నాకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పాటు చేసుకోవాలి, మనీ ఎర్న్ చేయాలి అని అయితే నాకు చాలా బాగుండేదండి. ఇంకెలా చేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఉండేదాన్ని. తర్వాత ఇది ఇది ఇలా అంటే మనకు ఒక ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా మానిటైజేషన్ అవ్వాలి, మనీ రావాలి, ఏదో సాధించాలి అంటే మనకి ఇది అవ్వదులే అని చెప్పేసి ఇలా కాదు అని చెప్పేసి ఒక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశానన్నమాట. అసలు ఛానల్ ఎలా పెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఏం చేయాలి, ఎవరిని ఫాలో అవ్వాలి. టెక్ ఛానల్స్ని అయితే నేను ఫాలో అయ్యాను. మాధురి టెక్ వరల్డ్ అని ఉంటుంది, ఆ అక్క ఛానల్ని అయితే నేను ఫాలో అయ్యాను. ఇంకా తను చాలా స్ట్రిక్ట్గా చెప్తుంది అనమాట రూల్స్ అన్నీ. నాకు అది చాలా బాగా నచ్చింది. ఏదైనా సరే మనం నేర్చుకునేటప్పుడు, మనం చేయదలుచుకున్నప్పుడు కష్టపడి కష్టందైనా సరే నేర్చుకున్నాం అనుకోండి, ఆ తర్వాత అంతా మనకు చాలా ఈజీ అవుతుంది కదా. అలా కాకుండా ఈజీ వేలో అన్నీ వెతుక్కుంటూ వెళ్ళామనుకో, తర్వాత ఖచ్చితంగా కష్టపడాల్సి వస్తుంది. నాకు మాధురి టెక్ వరల్డ్ అక్క చెప్పినవి నాకు బాగా నచ్చినాయి. ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ అక్క చెప్పినట్టే ఫాలో అవుదాము అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. బాగా చూసేదాన్ని అక్క ఛానల్, అన్నీ పిన్ టు పిన్ అన్ని వీడియోస్ చూసేదాన్ని. ఇంకా అలా కొంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకున్నాను. ఇంకా ఎడిటింగ్ నేర్చుకోవాలి అనుకొని ఇన్షాట్ యాప్లోనే నేనైతే ఎడిటింగ్ చేస్తానండి. వైటీ క్రియేట్ యాప్లో కూడా ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా ఎడిటింగ్ కూడా నేర్చుకున్నాను. ఇంకా తర్వాత మ్యూజిక్స్ యాడ్ చేయాలా లేకపోతే ఓన్ వాయిస్ ఇవ్వాలా అని చెప్పేసి చూశాను. మ్యూజిక్ ఇస్తేనేమో అంటే సాంగ్స్ అయితే ఓకే, అలా కాకుండా వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేసుకున్నాం అనుకోండి, అది అన్లిస్ట్లోకి వెళ్ళిపోయింది. నా ఒక వీడియో అయితే అంతే అయింది.
ఆ విషయం నాకు స్టార్టింగ్లో తెలియదు. నేను అలా వేరే వాళ్ళ వాయిస్కి సౌండ్కి నేను నా వీడియో పెట్టడం కూడా చేశాను. మీరు నా ఛానల్ చూసుంటే అలాంటి వీడియోస్ కూడా చాలా ఉండుంటాయి. చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్ క్లిప్, గరికపాటి నరసింహారావు గారి వాయిస్ క్లిప్స్ తీసుకో ఆడియో తీసుకున్నాను. ఇలా తీసుకున్నా వీటికైతే ప్రాబ్లం రాలేదు. కానీ చిర్రావూరి గారి వాయిస్ అయితే తీసుకున్నానండి. ఆ వీడియో మాత్రం అన్లిస్ట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత అనిపించింది, ఓహో వేరే వాళ్ళ వాయిస్ తీసుకోవడం కూడా అంత ప్రాబ్లం, అంత కరెక్ట్ కాదు అనిపించింది. ఇక నా ఓన్ వాయిస్తోనే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నా వాయిస్ నాకు నచ్చుతుంది కదా, వేరే వాళ్ళకి అందరికీ నచ్చాలని లేదు, కానీ కొందరికన్నా నచ్చుతుందేమో కదా, ట్రై చేద్దాంలే అని చెప్పేసి అసలు నా వాయిస్ ఎలా ఉంటుందో ఏమో, ఏం మాట్లాడతానో, ఎలా మాట్లాడాలి, అసలు మల్టిపుల్ క్వశ్చన్స్ అనమాట మైండ్లో. ఈ జర్నీ చెయ్యాలా వద్దా, సరే స్టాప్ చేద్దామా, ప్రతిదీ డిపెండ్ అవ్వాల్సి వస్తుంది కదా. ఇండిపెండెంట్గా మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదా. ఇంత చదువుకున్నాము, ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, ఏదో ఒకటి మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. కష్టపడదాం, ఏం కాదు. ఇంకా వాయిసా, ఓకే, నా వాయిస్ ఒక రకంగా బాగానే ఉంటుంది అనుకుంటున్నా. మరీ చాలా బాగుంటుందని చెప్పను, చండాలంగా ఉంటుందని అయితే నేను చెప్పను. ఒక రకంగా బాగానే ఉంటుంది అనుకుంటున్నా. చెప్పే విధానంలో ఇంకొంచెం నీట్గా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా మంచిగా చెప్దాంలే అని చెప్పేసి ట్రై చేద్దామని ట్రై చేశా. ఫస్ట్ టూ వీడియోస్ అట్లా పోస్ట్ చేశా. చేసినప్పుడు నేను అసలు అమ్మో నా వాయిస్ బాలేదు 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 అనుకుంటూ చేశా. అయితే నాకు వచ్చిన ఫస్ట్ కమెంట్ మీ వాయిస్ బాగుంది అని. అబ్బా అసలు అంటే నాది సూపర్ అని చెప్పను, బట్ ఓకే, వినడానికి మరీ భయంకరంగా అయితే ఉండదు కదా, ఒక రకంగా బాగానే ఉంటుందిలే అనిపించింది. ఓకే, వాయిస్ నచ్చిందంట, ఓకే ఓకే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి అక్కడి నుంచి నా వీడియోస్లో నా ఓన్ వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేశా. ఇంకా అలా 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 కొంచెం రీచ్ అయితే కానొచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియోస్ అయ్యప్ప స్వామి వీడియోస్ కొంచెం వైరల్ అయినాయి అనమాట. అక్కడి నుంచి సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగారు. ఎవరైనా సరే నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మనకి సబ్స్క్రైబర్స్ కావాలి అనుకుంటే షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేయండి. మనకి ఒక సబ్స్క్రైబర్ వచ్చి కంపల్సరీ మనకి ఇంకా అలా అటాచ్ అయ్యి ఉండాలి, ఎక్కువ మన వీడియోస్ ఎక్కువ చూడాలి, వాచ్ అవర్స్ ఎక్కువ కలవాలి అనుకుంటే లాంగ్ వీడియోస్ చేయండి. మాకు వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ రెండు కావాలి అనుకుంటే రెండు ప్యారలల్గా చేయండి. మానిటైజేషన్కి ముందు లైవ్స్ చేయటం వల్ల కొంచెం యూజ్ అయితే ఉంటుందండి, వాచ్ అవర్స్ బాగా కలుస్తాయి. నాకైతే నేను నా ఓన్గా అంటే ఫేస్ చూపిస్తూ చేసిన లైవ్స్ అయితే టూ లైవ్స్ చేశాను. నాకు నైన్ అవర్స్ ఏమో కలిసినాయి అంతే, అంటే ఎక్కువ ఏం చేయలేదు, ఆ టూవే చేశాను, నైన్ అవర్స్ కలిసినాయి. ఓకే, అదైనా ఓకే కదా, నైన్ అవర్స్ అయినా. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే చేశాను. కాశీ వెళ్ళొచ్చాను. కాశీ వెళ్ళొచ్చినప్పుడు అక్కడ వీడియోస్ కొన్ని అయితే షూట్ చేసుకున్నాను. ఆ కాశీ వీడియోస్ చేయడం వల్ల ఇంకా బెటర్గా నేర్చుకోవాలి, ఇంకా బెటర్, ఇంకా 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 అని చెప్పేసి అక్కడ అక్కడి నుంచే నా జర్నీ స్టార్ట్ అయింది అని చెప్పుకోవాలి. జూలైలో కాశీ వెళ్ళొచ్చాను. అక్కడి ఆ కాశీ వెళ్ళొచ్చిన దగ్గర నుంచే నా యూట్యూబ్ జర్నీ కొంచెం బాగా స్టార్ట్ అయింది. ఓన్ వాయిస్ ఇవ్వడం, ఓన్గా షూట్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, ఇక వ్యూస్ రాని రాకపోని నా ప్రయత్నం నేను చేద్దాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉన్నా, వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. అయ్యప్ప స్వామి మాల మా సార్ వేసుకున్నారు కదా, ఇక అక్కడ కొంత వైరల్ అయినాయి. ఇక అక్కడి నుంచి సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగారు, నా వాచ్ అవర్స్ కూడా బాగానే వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత రీసెంట్గా కౌశలం ఎగ్జామ్ రాశాను. ఆ కౌశలం ఎగ్జామ్ రాసినప్పుడు రాయడానికి వెళ్ళే ముందుగా అనుకున్నా, ఇది షూట్ చేద్దామా వద్దా, పెడదామా వద్దా అనుకున్నా. కానీ సర్లే ఒకసారి వీడియో తీసి పెడదాము, ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలిసింది కదా, నా నుంచి ఇంకో పది మందికి అయితే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదా, ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఎలా వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి, ఎక్కడ ఎగ్జామ్ రాయాలి, ఎప్పుడు ఉంటుంది, అసలు దాని గురించి డీటెయిల్స్ అన్నీ చెప్దాము. ఆ తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత జాబ్కి ఎలా అప్లై చేయాలి, జాబ్స్ ఎలా ఇస్తారు, ఈ ఇన్ఫర్మేషన్, నాకు వచ్చిన క్వశ్చన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చేద్దాంలే అని చెప్పేసి వీడియోస్ అయితే చేశాను. ఆ ఒక్క వీడియో నాకు చాలా అంటే చాలా వైరల్ అయిందండి. అంటే చాలా అని చెప్పను, కానీ ఆ ఒక్క వీడియో అయితే నాకు వైరల్ అయింది. ఆ ఒక్క వీడియోకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి మాత్రం నాకు కలిసినాయి. అది మాత్రం చాలా హ్యాపీ అనమాట. ఆ వీడియో కింద చాలామంది చాలా కమెంట్స్ అయితే అడిగారు, వీడియో లింక్స్ అడిగారు, మీరు చెప్పే విధానం బాగుందని చెప్పారు, నైస్ ఇన్ఫర్మేషన్ అని అన్నారు. ఇంకా అలా చాలా చాలా చెప్ కమెంట్స్ అయితే వచ్చినాయి ఆ వీడియోకి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ వీడియో షూట్ చేసిన మేడంకి, సార్కి వాళ్ళకి కూడా చాలా thanks అండి. అక్కడ వీడియో తీసుకోవడానికి అనుమతి ఇచ్చారు కదా సచివాలయంలో, వాళ్ళకి చాలా చాలా thanks అండి. నేను అంతకుముందు అనుకునేదాన్ని, అంటే మామూలుగా మానిటైజేషన్ అయిన వాళ్ళు ఎవరైనా మాట్లాడినప్పుడు ఆ వీడియోస్ చూస్తే మాకు ఒక వీడియోకి టూ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చినాయి, ఒక వీడియోకి త్రీ థౌజండ్ వచ్చినాయి అంటే వామ్మో అలా కూడా వస్తాయా, అన్ని వ్యూస్, అన్ని వాచ్ అవర్స్ కలుస్తాయా, అంత వాచ్ అవర్ కలవాలంటే ఎంత మంచి వీడియోస్ అయ్యి ఉండాలి బాబోయ్ అనుకునేదాన్ని. కానీ మన లక్ ఉండి కొంచెం మనం ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచి నాలెడ్జ్ ఇచ్చే వీడియో అయితే ఒక్క వీడియోకైనా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వస్తాయని నాకు ఈ వీడియో ప్రూవ్ చేసిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది కౌశలం ఎగ్జామ్ వీడియో. నాకు జాబ్ వచ్చినా రాకపోయినా ఈ వీడియో వల్ల మానిటైజేషన్ అయితే అయ్యింది, అందుకు చాలా సంతోషం అనమాట. ఇంకోటి, నా యూట్యూబ్ జర్నీకి నేను చేసిన ఇన్వెస్ట్మెంట్ అయితే నా టైం అండి. చాలా ఎంత కష్టపడ్డానంటే, అదేంటి యూట్యూబ్ వీడియోస్ అంటే జస్ట్ షూట్ చేయడం పెట్టేసేయడం అని అనుకుంటారేమో, అస్సలు కాదండి. వీడియో చూసినంత ఈజీ కాదు వీడియో అప్లోడ్ చేయడం, చాలా కష్టం ఉంటుంది దాని వెనకాల. ఒక్కొక్కసారి అయితే ఆ వీడియో ఎడిటింగ్ చేసి ఆ వాయిస్ ఇచ్చి ఇంకా ఈ షూట్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఎంత కష్టంగా ఉంటాయంటే ఒక్కొక్క రోజు ఫుల్ హెడేక్ వస్తుంది. అబ్బా అవసరమా నాకు ఇవి ఇంత చేయడం, చక్కగా మా వారు మూడు పూట్ల భోజనం పెడుతున్నారు కదా, హాయిగా పిల్లల్ని చూసుకొని హాయిగా సైలెంట్గా ఉండొచ్చు కదా, అవసరమా అనిపించింది. అమ్మో కాదు, నేను డిపెండెంట్గా ఎప్పుడూ ఉండకూడదు, ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఉండాలి. ఇంకోటి మా వారికి కొంత సపోర్ట్ అయినా నేను ఇవ్వాలి. అంటే ఫిజికల్గా మెంటల్గా మనం సపోర్ట్ ఇస్తాము, కానీ ఫైనాన్షియల్గా కూడా మనం సపోర్ట్ ఇస్తే అది ఇంకా బాగుంటుంది లైఫ్ అనుకోని నిర్ణయించుకొని ఎలా అయినా సరే నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, నేను సపోర్ట్ ఇవ్వాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వాలి అనుకొని నిర్ణయించుకొని ఇంకా చేద్దాం, చేయాలి చేయాలి. ఎలా చేసేదాన్నంటే మార్నింగ్ టెన్ లోపు పనులన్నీ చేసేసుకొని, పిల్లల్ని పంపించేసి పూజ చేసుకొని, ఇల్లంతా పనులన్నీ చేసేసుకొని ఇక టెన్కి కూర్చుంటే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి పిల్లలు వస్తారు కదా, ఆ టైం వరకు కూడా ఇక చేసేదాన్ని. మధ్యలో లంచ్కి ఒక వన్ అవర్ అట్లా బ్రేక్ తీసుకునేదాన్ని. ఒక ఎంప్లాయీ కానీ ఎలా జాబ్ చేసేవాళ్ళు ఎలా చేస్తారు, జాబ్ చేసేవాళ్ళు ఇంకా కంటిన్యూస్గా దాని మీదే ఫోకస్ చేసి చేస్తారు కదా, ఇంకా అలా టెన్ టు ఫోర్ అనమాట. ఒక జాబ్ చేసినట్టు త్రీ మంత్స్ కష్టపడ్డానండి. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వదు, మన ఛానల్స్ ఎవరు చూస్తారులే ఇలా అనుకునే వాళ్ళకి నేను చెప్పే ఒక చిన్న సలహా అయితే అదే. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా ఏదైనా అనుకోని మీ ప్రయత్నం మీరు చెయ్యండి, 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 చెయ్యండి. మనము మ్యాక్సిమం ఎంత చేయగలిగితే అంత. ఇంకోటి యూట్యూబ్ వీడియోస్ చేసేటప్పుడైనా సరే మన సేఫ్టీ, మన హెల్త్ ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. హెల్త్ డిస్టర్బెన్సెస్ అయితే తెచ్చుకోకండి. నేనైతే నవంబర్ నుంచి అనుకుంటా షార్ట్స్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. నవంబర్ మంత్ నుంచి, నవంబర్, డిసెంబర్, జనవరి, జనవరి కల్లా నా మానిటైజేషన్ అయిపోయింది. భోగి రోజు మానిటైజేషన్ అయిపోయింది అని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి. చాలా హ్యాపీ అయ్యాను పండగ రోజు. కానీ ఆ రోజు ముగ్గులు పోటీకి వెళ్తున్నాను కదా, ఇంకా మెంబర్షిప్ అలా ఆన్ చేయడం అవన్నీ ఇప్పుడు కాదులే అని చెప్పేసి వదిలేశాను. మేబీ అప్పుడే ఆన్ చేసినట్లయితే అప్పటి నుంచే డాలర్స్ యాడ్ అవ్వడం స్టార్ట్ అయ్యి ఉండేదేమో. మనకి మానిటైజేషన్ అయిపోగానే వాటంతట అవి మనీ వచ్చేసేవండి. కొంత వాళ్ళు మెసేజ్ పంపిస్తారనమాట, మీకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యారు అని. అలా వచ్చిన తర్వాత మనము వాచ్ పేజ్ యాడ్స్ అని ఉంటుంది, అది అవన్నీ ఆన్ చేసుకోవాలి, ఎనేబుల్ చేసుకోవాలి, మెంబర్షిప్ అనేది ఆన్ చేసుకోవాలి. దాంట్లో వాళ్ళు లెవెల్స్ అని, పర్క్స్ అని, బ్యాడ్జెస్ అని, ఇమోజీస్ అని ఇలా ఇస్తారు. ఇవన్నీ ఆన్ చేసుకోవాలి. తర్వాత సూపర్స్ అని ఉంటాయి, సూపర్ thanks అని, సూపర్ చాట్ అని, సూపర్ స్టిక్కర్స్ అని, ఇవన్నీ ఎనేబుల్ చేసుకున్నాం అనుకోండి, ఎవరన్నా మనకి మన వీడియో నచ్చి మనం ఇచ్చే నాలెడ్జ్ కొంచెం వాళ్ళకి యూజ్ అనిపించి ఎవరన్నా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే సూపర్ thanks అని ఇలా వాటిలో మనకి అమౌంట్ ఇస్తారనమాట. ఇవన్నీ ఎనేబుల్ చేసుకున్న తర్వాత నుంచి మనకి డాలర్ సింబల్ అనేది కనపడుతుందండి. ఇక అక్కడి నుంచి మనకి స్టార్ట్ అవుతాయి మనీ. ఇప్పటి వరకు మీరు యూట్యూబ్లో ఎంత మనీ ఎర్న్ చేశారు అని అంటారేమో, ఇప్పటి వరకు నేను చేసిన దానికైతే మానిటైజేషన్ అయింది, అంతవరకు సంతోషం. మనకి మానిటైజేషన్కి ముందు మనం ఎంత వర్క్ చేసినా, ఎన్ని వీడియోస్ చేసినా వాటికి మనీ అయితే యాడ్ అవ్వదు.
మనీ ఆఫ్టర్ మానిటైజేషన్ నుంచే యాడ్ అవుతుంది. మానిటైజేషన్కి ముందు పెట్టిన లైవ్స్ కానీ, వీడియోస్ కానీ, షార్ట్స్ కానీ ఎలాంటి అంటే యాడ్ అవ్వవు. అంటే యూజ్ లేదా అని అంటారేమో, యూజ్ ఉంది ఖచ్చితంగా. మానిటైజేషన్ తర్వాత అన్ని వీడియోస్ కూడా మానిటైజ్ అవుతాయి కదా, అన్నిటికీ కూడా డాలర్ సింబల్ అనేది ఆన్ అవుతుంది. ఇక అక్కడి నుంచి జనాలు చూసేదాన్ని బట్టి, మనకు వచ్చే వ్యూస్ని బట్టి, మనకు వచ్చే షార్ట్స్ వ్యూస్ కానీ, వాచ్ పేజ్ యాడ్స్ కానీ, వీటన్నిటిని బట్టి మనీ అనేది యాడ్ అవుతుంది. డాలర్స్ అయితే నాకు యాడ్ అవ్వడం అయితే స్టార్ట్ అయిందండి. కానీ ఎంత యాడ్ అయింది, ఏమొచ్చింది అనేది అయితే ఇప్పుడు చెప్పను, దానికి ఇంకొక వీడియో తర్వాత చేస్తాను. అంటే నాకు ఫస్ట్ పేమెంట్ తీసుకున్న తర్వాత వీడియో చేస్తాను. మెంబర్షిప్ అని, సూపర్ చాట్స్ అని ఇవన్నీ ఆన్ చేసుకుంటాం కదా, ఆ తర్వాతే మనము షాపింగ్వి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కంప్లీట్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫ్లిప్కార్ట్ అఫిలియేట్ అనేది ఆన్ అవుతుంది అనమాట, ఎనేబుల్ అవుతుంది. ఇక అక్కడి నుంచి మన వీడియోస్ కింద మనం ఏదైనా ప్రొడక్ట్స్ని ట్యాగ్ చేయొచ్చు. ఆ ప్రొడక్ట్స్ నుంచి ఎవరైనా కొనుక్కున్నారనుకోండి, మనకి కొంత కమిషన్ అయితే యాడ్ అవుతుంది. అలా మన వీడియోస్కి కొన్ని ప్రొడక్ట్స్ అయితే ట్యాగ్ చేసుకుంటే ఇంకొక వేలో ఎర్న్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇది ఒక వే అండి. ఆ తర్వాత మనకి సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకోమని ఒక మెయిల్ వస్తుందండి. అంటే మన వీడియోస్లో యూట్యూబ్ గైడ్లైన్స్ అన్నీ మనం ఫాలో అవుతున్నామా లేదా, ప్రాపర్గా చేస్తున్నామా లేదా అనేది ఇన్ఫర్మేషన్ అనేది మనం సెల్ఫ్గా ఇచ్చుకోవాలి. ఇచ్చినా ప్రాబ్లం లేదు, ఒకవేళ ఇవ్వలేదనుకోండి, మానిటైజేషన్ తర్వాత ఆ యూట్యూబే అన్నీ చెక్ చేసుకుంటుంది అనమాట. ఓకే, వీళ్ళన్నీ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నారు అనుకుంటే దాన్ని ఓకే చేస్తుంది. లేదు అనుకుంటే ఎల్లో సింబల్లోనో లేకపోతే రిస్ట్రిక్ట్ రిస్ట్రిక్టెడ్ మోడ్లోనో పెట్టేసేస్తుంది. నాకైతే దేవుడి దయ వల్ల ఇప్పటిదాకా అయితే ఏది కాపీరైట్ పడలేదండి. ప్రయాగ వీడియో మాత్రం ఒకటి మ్యూజిక్ వాడాను, నా ఓన్ వాయిస్ ఇచ్చి బ్యాక్గ్రౌండ్లో అక్కడక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది కదా అని చెప్పేసి మ్యూజిక్ ఇచ్చాను. ఆ మ్యూజిక్ ఇచ్చిన దానికి కాపీరైట్ పడింది. అది వెంటనే నేను చూసుకొని డిలీట్ చేసేసాను. అది మళ్ళీ ఎడిట్ చేసి ఓన్ వాయిస్ ఇచ్చి తర్వాత అప్లోడ్ చేస్తాను. నాకైతే టైం కుదరలేదు. అంతకుముందు అనుకునేదాన్ని, ఈ యూట్యూబర్స్ ఏంది టైం సరిపోలేదు, టైం కుదరలేదు ఇలా అంటారేంది, ఎంత టైం ఉంటుంది అనుకునేదాన్ని. కానీ వీడియోస్ షూట్ చేసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ ఇవన్నీ మళ్ళీ అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి అంటే కొంత టైం మేనేజ్మెంట్ అయితే అవసరం, సరిపోదు కూడా. ఎవరైనా సపోర్ట్ ఉండి వేరే వాళ్ళు కూడా కొంత ఎడిటింగ్ చేస్తూ ఉంటే, షూటింగ్కి ఏదైనా హెల్ప్ చేస్తూ ఉంటే మాత్రం టైం అయితే సరిపోతుంది. కానీ ఒక్కళ్ళే ఇవన్నీ చూసుకోవాలి అంటే టైం సరిపోదండి. టెన్ డాలర్స్ అనేవి మన డాష్ బోర్డ్లో వచ్చిన తర్వాత మనము యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో అని ఇవ్వాలి, అదే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మన ట్యాక్స్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో ఇవ్వాలి, సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో ఇవ్వాలి. ఇవి రెండు ఇచ్చి ఆ తర్వాత యాడ్సెన్స్ పిన్కి మనము అప్లై చేసుకోవాలన్నమాట. అక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇవ్వాలి. ఇంకా నేను అంత దాకా రాలేదండి. మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది, డాలర్స్ అయితే చిన్నగా రావడం స్టార్ట్ అయినాయి. టెన్ డాలర్స్ అయిపోయిన తర్వాత ట్యాక్స్ ఇన్ఫో ఎలా ఇవ్వాలి, ఎలా నేను ఇచ్చాను అనేది కూడా ఒక కుదిరితే ఒక వీడియో అయితే చేసి పెడతాను.
Thanks అండి. నేనైతే చెప్పే సలహా ఏంటంటే, ఖాళీగా ఉండడం కన్నా ఏదో ఒకటి అసలు జస్ట్ స్టార్ట్ చేయడం, ఒక విషయం నేర్చుకోవడం, ఏదైనా మీకు ఏది తెలిస్తే అది, ఏది వస్తే అది దాని గురించి వీడియో చేసి పెట్టండి. ఏదైనా చిన్న చిన్న బిజినెస్ లాగా స్టార్ట్ చేసి లేడీస్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితేనే అందంగా ఉంటుందండి.
చేసుకోండి.
మనము ప్రతి దానికి డిపెండ్ అవుతుంటే చులకన అవుతాం. అలా కాకుండా మనం కూడా ఏదో ఒకటి చేయగలం, ఏదో ఒకటి స్టార్ట్ చేయగలం, సంపాదించగలమని ఎంతో చిన్న అమౌంటే అయ్యుండొచ్చు, కానీ అదే ముందు ముందు పెద్ద అమౌంట్ అయితే అవుతుంది కదండి. అది నేనైతే నమ్ముతున్నా. ఇంకోటి, యూట్యూబ్ నుంచి డబ్బులు తెచ్చుకోవడం అయితే అంత ఈజీ కాదండి, చాలా కష్టమే. అదేమీ అసాధ్యం కాదు, ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు. కాకపోతే కొంత కష్టం, కొంత నాలెడ్జ్ అయితే ఉండాలి. ఏ పనికైనా అంతే కదండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు. అలా అని కష్టపడితే రాకుండా మాత్రం ఉండవు. యూట్యూబ్ నుంచి చాలామంది లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. అవేం ఊరికే రావు. వాళ్ళు ఎన్ని ఇయర్స్ కష్టపడి ఉంటారు, ఎంత టైం ఇన్వెస్ట్ చేసి ఉంటారు. ఇప్పుడు వాళ్ళు సక్సెస్ పొందారు అంటే వాళ్ళు ఎన్ని ఫెయిల్యూర్స్ జరిగి ఉంటాయి వాళ్ళ లైఫ్లో. అది మనకు కూడా ఇలా వీడియో పెట్టామా అలా వచ్చేసిందా అని కాకుండా కొంత ఓకే, కొంత టైం తీసుకుంటుంది, కొంత నాలెడ్జ్ నేర్చుకోవాలి. అందరూ కూడా కొంత ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోండి. మంచి సక్సెస్ అయితే వస్తుందండి. ఇక్కడ చాలామంది లక్షల్లో సంపాదించుకుంటున్నారు. ఇదండి నా యూట్యూబ్ జర్నీ. ఎలా ఉంది? మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అండి? అయితే మీరెంత కష్టపడ్డారు అది కమెంట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ బిగినర్స్ మన లాంటి చిన్న చిన్న మానిటైజేషన్ అయింది అన్న మోటివేటెడ్ వీడియోస్ చూస్తే వాళ్ళకి కూడా కొంత హ్యాపీ అనిపిస్తుంది కదండి. అది ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో కింద మీరు ఏ ఊరు నుంచి అయితే చూస్తున్నారో ఆ ఊరి పేరు కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.